Welcome back to our YouTube channel Lucky Sai అండి. ఈరోజు ఇక్కడ నేను మా ఇంటి దగ్గర తులసమ్మ దగ్గరే నీటిలో దీపాలను వదులుకుంటున్నానండి, పూల పాద్యమి కాబట్టి. ఇక్కడ నేను ముందుగా విష్ణుమూర్తి ఫోటోకి అలం పూలతో అలంకారం చేసుకుంటున్నాను. విష్ణుమూర్తికి మరో పేరు దామోదరుడు అని కూడా అంటారు ఈయన్ని. ఇక్కడ పక్కనే విష్ణుమూర్తి పక్కన విఘ్న విఘ్నేశ్వరుని నేను చిన్న శివలింగాన్ని కూడా పెట్టుకున్నానండి. ఇక్కడ నదుల్లో మనకి ఇక్కడ అవైలబుల్ ఉండదు కాబట్టి ఇక్కడ చిన్న పాత్రలోనే ఇక్కడ నేను పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ వేసి ఇక్కడ నేను పూజకి రెడీ చేసుకుంటున్నానండి. ఇవి కాకుండా చాలామంది మట్టి పాత్రలో కూడా పెట్టుకుంటారు, ఒడిలో వదులుతారు. అది అవైలబుల్ లేనప్పుడు ఇలా స్టీల్ పాత్రలో కూడా మనం వదులుకోవచ్చండి పాత్రల్ని. మనకి ఇక్కడ అరటి డొప్పల్లో వదులుకుంటామండి మనం. ఇక్కడ అరటి డొప్పలు అవైలబుల్ లేని వాళ్ళు న్యాచురల్గా కొబ్బరి చిప్పల్లో కూడా వదులుతారు. ఇక్కడ మనం వాటర్ని గంగాదేవిగా భావిస్తాం కాబట్టి గంగాదేవికి పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలను కూడా పూలతో కూడా అలంకారం చేసుకుంటామండి. ఇక్కడ మనము ఇక్కడ చూసుకోవచ్చండి పక్కన. ఇక్కడ ఇక్కడ నేను ఇక్కడ ముందుగా ఇక్కడ నేను విఘ్నేశ్వరుడికి అష్టోత్తరనామం చదువుకున్నాను. తర్వాత దామోదరుడికి అష్టోత్తరనామం చదువుకున్న తర్వాత ఏకహారతి వెలిగించుకొని ఇక్కడ నేను పక్కన పెట్టుకున్న ఒత్తులను వెలిగించుకున్నానండి. ఈ ఒత్తులను నేను ఆవు నెయ్యిలో నానబెట్టుకున్నాను. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె కూడా మనం నానబెట్టుకోవచ్చండి ఒత్తులని, పువ్వొత్తులని. ఇలా అరటి డొప్పలకి చిన్న హోల్లా చేసుకొని వాటిలో పెట్టుకుంటే మనకి నిల్చుంటుందండి చాలాసేపు, మనకి కొండెక్కకుండా కూడా మనకి. ఇక్కడ చూడండి ఎంత బాగా దివ్యమానంగా వెలుగుతున్నాయి ఒత్తులు ఉన్నవి కూడా మనకి. ఇక్కడ మనది ఇది వెలిగించుకున్న తర్వాత మన ప్లేట్లో పక్క వెలిగించుకుని పక్కకు పెట్టుకుని వీటిని తర్వాత వాటర్లో వదులుకోవాలండి. మన నదిలో అయితే ఎలా వదులుతామో అలా చేత్తో కొంచెం కొంచెం స్లోగా అను నెమ్మదిగా అనాలండి మూడు సార్లు. అలా వెలిగించుకున్న తర్వాత ఇక్కడ నేనైతే మొత్తం ఇవి నీళ్ళల్లో దీన్ని వీటిని వదిలేసానండి. వీటిలో వదులుకున్నాను నీటిలో నేను. ఇక్కడ నాకు ఇది చూస్తే కూడా గుర్తొస్తుంది, ఎంత ని ఎంత నిడంబరంగా పూజ చేసుకున్నాం అన్నది ముఖ్యం కదండి. పోలి అలాగే కదా, అత్తగారికి భయపడి దొంగచాటుగా పూజ చేసుకున్నా కూడా ఆమెకి దేవతలందరూ వచ్చి ఆమెని స్వర్గానికి తీసుకెళ్లారు. మనం ఎంత ఘనంగా చేసుకున్నామన్న ముఖ్యం కాదు, ఎంత తక్కువగా నిరాభర నిరాడంబరంగా కూడా చేసుకున్నాం అనేది ముఖ్యము. ఇక్కడ నాకైతే కంప్లీట్ అయిపోయిందండి ఇక్కడ పూజ చేసుకోవడము. ఇక్కడ నేను హారతి ఏకహారతి ఇచ్చేసిన తర్వాత అండి హారతి ఇస్తున్నానండి. హారతి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మనం కథ చదువుకోవాలండి. కథ చదువుకున్న తర్వాత అక్షంతలు కూడా చేతిలో తీసుకొని అక్షంతలు కూడా అక్షంతలను కూడా దేవుడి దగ్గర వేసి తలపై తర్వాత మన తలపైన వేసుకోవాలండి. ఇక్కడ నేను హారతి ఇస్తున్నాను. ఈ హారతి ఇచ్చేసిన తర్వాత కూడా హారతి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మనం అర నైవేద్యం పెట్టుకుంటామండి. అలాగే ఇక్కడ నేను బెల్లం ముక్కను అరటిపళ్ళు పెట్టాను. అప్పటికే నాకు తెల్లారిపోయిందని గబగబా ఇక నేను పూజ కార్యక్రమం స్టార్ట్ చేసేసాను అన్నమాట. ఇది అంతా అయిపోయేసరికి నాకు టైం టైం అయిపోయిందండి. ఇక్కడ నేను మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత తులసమ్మ వారికి కూడా పూజ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Please thank you for watching. Bye bye.